Hi, welcome to Madhura Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు? ఏంటోనండి, ఈ వీకెండ్స్ వస్తే చాలు ఏదో ఒక స్పెషల్స్ అడుగుతుంటారు ఈ పిల్లలు. ఏం స్పెషల్స్ చేస్తామండి? బజ్జీలా అంటే బజ్జీలు ప్రతిసారి బజ్జీలేనా అంటారు. మరి ఇంకేం చేస్తాం, సర్లే అని ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉందండి, సరేలే అని ఇంకా పునుగులు వేసిద్దామని అనుకున్నా. పునుగులు అంటే ఆయిల్ ఫుడ్డే అనుకోండి, కాకపోతే వీక్లీ వన్స్ మాత్రం మేము ఆయిల్ ఫుడ్ ఓకే తినేస్తామండి. వీక్లీ వన్స్ కంపల్సరీ తింటాం. పిల్లలు అడుగుతారు కదా ఆబ్వియస్లీ, అందులో ఇంకా బయటవేమీ కొనిపెట్టాం కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ వాళ్ళు అడుగుతారు ఏదో ఒకటి కావాలని. అలా పునుగులు చేద్దాంలే అనుకున్నా. మీరైతే ఏం చేసి పెడతారండి పిల్లలకి? మా పిల్లలకి ఏవి చేసి పెట్టినా ప్రతి వీకు వెరైటీ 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 అని అడుగుతారు. ఏ వెరైటీలో ఏంటో నాకైతే ఈ మధ్య అసలు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక ఉండట్లేదు ఏం చేద్దామన్నా. మీకు సర్లేండి, మరి ఇంక ఇంట్లోనే తినాలి అన్నప్పుడు వాళ్ళు ఆ మాత్రం వెరైటీస్ అడగడంలో తప్పేం లేదులేండి. అయినా ఇప్పుడు ఫుడ్ ఉన్న ఆప్షన్లు ఎక్కువ అనిపిస్తున్నాయి కదా పిల్లలకి, అందుకనే వెరైటీస్ కావాలంటారు. మరి పునుగులు ఒకటి చేస్తే సరిపోతుందా? అందులోకి చట్నీ కూడా చేయాలి కదా, అందుకనే చట్నీ కూడా చేస్తున్నా, పల్లీ చట్నీ చేస్తున్నా. అందులో బయట ఒకటి వర్షం కూడా పడుతుంది, చిన్న వర్షం పడుతుంది. సో వర్షము పునుగులు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. పునుగులు కూడా చాలా బాగుంటాయండి. కొంచెం ఇడ్లీ పిండితో మనం ఇడ్లీ మిగిలినప్పుడు చేస్తే మాత్రం ఒట్టి మైదా కాకుండా ఇడ్లీ పిండి కొంచెం మిగిలి ఉంటుంది కదా, అందులో సరిపడా పునుగులకి సరిపడా మైదా ఒకటి కలుపుకుంటే చాలండి, అస్సలు ఆయిల్ పీల్చవు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అందులో పల్లీ చట్నీ కాంబినేషన్ కొంచెం స్పైసీగా చేసుకోవాలి, ఇంకా అద్భుతంగా ఉంటుంది అనుకోండి. అందులోకి అల్లం పచ్చడి అయితే ఇంకా బాగుంటుందండి. కాకపోతే ఇన్ని రకాలు చేసేస్తే మరి అయిపోవు లాస్ట్కి, అవన్నీ మనమే తినాల్సి వస్తుంది ఆ పచ్చళ్ళు అవన్నీ. సో అందుకని ఇంకా చాలే పల్లీ చట్నీ పునుగులు చేసి ఊరుకున్నా. అక్కడికే చాలా లేట్ అయిపోయింది, ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది ఈవినింగ్. సో ఇంకా లేట్ అయితే మరి ఇంకా ఆయిల్ ఫుడ్ కదా అని. ఈవినింగ్ ఏదన్నా స్నాక్స్ తిన్నామనుకోండి, ఇలా చాలా హార్డ్గా I mean oil food ఏమన్నా ఉన్నవి తిన్నామనుకోండి, ఇంకా నైట్కి ఏం డిన్నర్ తినమండి. ఇదే మా బాబుకు మటుకే కొంచెం రైస్ పెడతాం, కానీ మిగతా మేమందరం ఏమి ఇంకా డిన్నర్ తినము, అదే డిన్నర్ మాకు. ఫుల్ డైటింగ్లు అవి ఇవి చేస్తానని చెప్పను, కానీ ఇలా ఆయిల్ ఫుడ్లు తిన్నప్పుడు మాత్రం ఏదో ఒకలాగా మేనేజ్ చేస్తామండి. అంటే అక్కడికి నైట్ డిన్నర్ స్కిప్ చేయడము, లేదంటే ఆయిల్ ఫుడ్ హెవీగా తిన్నప్పుడు చాలా తగ్గించి తినడము అలా చేస్తాం. అంత తప్పితే ఫుల్ డైటింగ్లో అవేం లేదు. ఇంకొక విషయం, మీరు జనరల్గా ఆయిల్ ఫుడ్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారండి? మా ఇంట్లో అయితే వన్ వీక్ ఒకసారన్నా అయితే ఒప్పుకోరు, అసలు అడుగుతారు ఏదన్నా బజ్జీనో లేదంటే పునుగులో కావాలని అడుగుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.